నెల్లూరు జిల్లా అల్లూరులో మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి నాయకులు, కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత నలభై సంవత్సరాలుగా తాను ప్రజా జీవితాన్ని గడుపుతున్నా అని, ప్రజల మధ్యనే ఉంటూ నిత్యం వారి సమస్యలు తెలుసుకుంటూ వాటిని పరిష్కరిస్తున్నామని తెలిపారు. అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రజలకు సేవ చేస్తున్నామన్నారు. గతంలో కూడా కాంగ్రెస్, టీడీపీల నుంచి తాను పోటీ చేశానని చెప్పారు. మరోసారి నాయకులు, కార్యకర్తల అభిప్రాయం మేరకు త్వరలో జరిగే ఎన్నికల్లో పోటీ చేస్తానని స్పష్టం చేశారు. అయితే పార్టీల తరపున లేక స్వతంత్ర అభ్యర్థిగానా అనేది మరో మూడు రోజుల్లో ప్రకటిస్తామని చెప్పారు. తనకు ఇదే చివరి ఎన్నికలు అని తెలిపారు. తన రాజకీయ జీవితంలో తన వెంటే నడిచిన ప్రతి ఒక్కరికి ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బాలకృష్ణరాజుతో పాటు నియోజకవర్గ పరిధిలోని నాలుగు మండలాల నుంచి అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సమావేశానికి విచ్చేసిన నా శ్రేయోభిలాషులు, మిత్రులు, నా సహచరులు, నన్ను బలపరిచిన, ఇన్ని సంవత్సరాలుగా నన్ను బలపరిచిన మీ అందరికీ చేతులు జోడించి నమస్కారం చేస్తున్నాను. ఎన్నో సంవత్సరాలుగా ప్రజా జీవితంలో ఈ గ్రామం నుంచి బేస్ చేసుకుని చుట్టుపక్కల ప్రజలతో మమేకమై వివిధ కార్యక్రమాల్లో పాల్పంచుకున్నాను. గత నలభై నలభై రెండు సంవత్సరాలుగా నేను అల్లూరుకు వచ్చి నలభై రెండు సంవత్సరాలు అవుతుంది ఇంచుమించు. ఈ నలభై రెండు సంవత్సరాలుగా వివిధ దశల్లో మా తండ్రి గారు వదిలిపోయిన వారి వారసులకి నా వంతు నేను సహకారాన్ని అందిస్తూ నన్ను ఆశ్రయించిన వారికి నేను చేయగలిగినంత వరకు చేస్తూ వచ్చాను. దాంట్లో భాగంగానే మా తండ్రి గారు రాజకీయాల్లో రావాలని కోరుకోలే, మా తండ్రి గారు రాజకీయాల్లో రావాలని కోరుకోలేదు. కానీ ఫిర్కా, అల్లూరు ఫిర్కా, అల్లూరు ఫిర్కాలో మనం మంచి మెజారిటీ సాధించాం. అది నా ఒక్క గొప్పతనం కాదు, కాంగ్రెస్ పార్టీ కాదు, మా తండ్రి గారి మీద ఉన్న సానుభూతి, నా మీద ఉన్న నన్ను ప్రోత్సహించాలనే అభిమానంతో ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి ఈ ఫిర్కాలో మనకు మంచి మెజారిటీ వచ్చింది. బోగోల్లో కూడా మనకేం పెద్ద మైనస్ కాలే, ఎందుకంటే బేసిక్గా కాంగ్రెస్ అభిమానం బాగుంది ఆడ, రైల్వే పరంగా ఉద్యోగస్తులు కానీ వాళ్ళందరూ ఏదో ఐదు ఏడు వందలు తప్ప మైనస్ కాల కాల. ఒక బుచ్చిరెడ్డిపాళెంలోనే ఆ రోజు చాలా సెట్ బ్యాక్ అయింది. అలాగనే మనం ఏదో గాలివాటాన్ని ఎప్పుడు ప్రజా జీవితంలో పయనించలే. మనం అనుకున్న నిర్దిష్టమైన అభిప్రాయాల మేరకు మనం ఇదైతే మేలు అనుకుంటే ఆ పందాలోనే నడిచాం. మీ అందరి యొక్క సహకారంతో ఓడినా గెలిచిన గతంలో ఎనభై తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా నేను ఓడిపోయినా ఎన్నికలు అయిన తర్వాత ఎవరు నా దగ్గరకు వచ్చినా, ఎవరు నన్ను అడిగినా వాళ్ళందరికీ ఉపయోగపడేదానికి నా వంతు నేను చేస్తూ ఈ జీవితాన్ని సపోర్ట్ చేస్తూ వారందరినీ ప్రజా జీవితంలో పంపిస్తూ వచ్చారు. కానీ నేను ఓపిక, శక్తి తగ్గద్ది కాబట్టి ఈ యాత్ర ఎన్నికల్లో మీ అందరి యొక్క తోడ్పాటు, సహకారం ఉంటే, మీ యొక్క మద్దతు ఉంటే మళ్ళా జనాల ముందుకు పోవాలనే ఉద్దేశంతో మీ చెప్పిన సూచన మేరకే నేను నడుచుకుంటానని ఈ నలభై సంవత్సరాల్లో మొట్టమొదటిసారి ఎనభై మూడులో ఇక్కడ శాసనసభ ఎన్నికలు జరిగినప్పుడు కూడా మా తండ్రి గారి అనుచరుల్ని, అనుయాయుల్ని అందరినీ పిలిచి మనందరి అభిప్రాయం అడగడం జరిగింది. ఆ రోజు తెలుగుదేశం పార్టీ కొత్తగా ఏర్పడింది. నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టారు. రామారావు గారు ఉంది, అందరూ రామారావు గారికి చేద్దామని ఆ రోజు అందరు చెప్తే కూడా కొద్దిమంది ఏదో మొదటి నుంచి ఉంది కాంగ్రెస్ పార్టీ, ఆ కాంగ్రెస్ పార్టీలో ఉందాం, మళ్ళా పార్టీలు మారే పని వద్దు, మనం ఒకే పార్టీలో ఉందాం అనే ఉద్దేశంతో కొంతమంది సూచనలు ఇవ్వడం జరిగింది. అందరినీ మా తండ్రి గారి శ్రేయోభిలాషులను అందరినీ సర్దుబాటు చేసుకుని అందరం ఆ రోజు విపరీతంగా తెలుగుదేశం గాలి ఉన్నా కాంగ్రెస్ పార్టీకి ఆ రోజు చేశాం. రాష్ట్ర వ్యాప్తంగా విపరీతంగా గాలున్నా ఆ రోజు మండలాలు లేవు. ఇరవై మూడులో చేశారు. ఆ చేసిన కార్యకర్తలకి ఈ రోజుకి వాళ్ళకి ఫోన్లు అందుబాటులో ఉండా, వాళ్ళ సమస్యల పట్ల నేను స్పందిస్తున్నా, నా వంతు నేను కృషి చేస్తున్నా అనేది అందరికీ తెలుసు. అందువల్ల మీ అందరి యొక్క సూచనలు, అభిప్రాయాలు తీసుకొని ఈ నలభై సంవత్సరాలుగా ఏ నిర్ణయం తీసుకున్నా మీ అభిప్రాయాలు అందరూ ఒకటే అభిప్రాయం కూడా ఈరు, తప్పేంలే. ఇంతకుముందు మనం కొండబెట్టకుండా పోయి పాదయాత్ర చేసిపోయిన రోజు కూడా భిన్న అభిప్రాయాలు వచ్చినాయి. భిన్న అభిప్రాయాలు వచ్చినా వాళ్ళందరినీ సమీకరించుకొని వాళ్ళందరి అభిప్రాయాలను ఒకటి చేసి అందరినీ సర్దుబాటు చేసుకొని ఒక అభిప్రాయ నిర్ణయం మీదనే నడిచే కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి ఈరోజు కూడా మీరందరూ మీ యొక్క సూచనలు, అభిప్రాయాలు తెలిపి, ఇక్కడ చిన్న లేదు పెద్ద లేదు, ఈ వేదిక మీద ఉన్నోళ్ళు పెద్దోళ్ళు కాదు, మీరందరూ చిన్నోళ్ళు కాదు, అందరూ ప్రతి ఒక్కరూ నా చేసిన వాళ్ళే, ప్రతి ఒక్కరూ నా పరిచయం ఉన్న వ్యక్తులే. నియోజకవర్గంలో ఇంచుమించు నాకన్నా పిలవగలిగిన వాళ్ళు లేడు, పరిచయం ఉన్నోళ్ళు లేడు. ప్రతి ఒక్కరిని పేరు పెట్టి పిలవగలుగుతా. మీ అందరి యొక్క అభిప్రాయాలు చెప్పండి, మీ సూచనల మేరకు నడుచుకునేదానికి ప్రయత్నం చేస్తాను. మనం చేస్తూ మీ అందరూ ఇంకా వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరూ మాట్లాడవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాను.